వెళ్ళు బుజ్జి, వెళ్ళండి, తీసుకోండి ఒక్కొక్కరు.
ఎలిబుజ్జి ఎలిబుజ్జి ఇట్రామ్మ, వరుస రండి అమ్మా. ఒక్కొక్కరు. బుజ్జి ఇట్రామ్మ నువ్వు.
తీసుకో బుజ్జి, ఒక్కొక్కరు తీసుకోండి రా.
బుజ్జి ఇట్రా ఇట్రా, వెనక్కి రావాలా?
సరే, అదిగో ఉండు బుజ్జి, బుజ్జి అట్లా ఉండు.
జెండా తీయమ్మా. జెండా తీయమ్మా.
అండి ఒకటి ఉంది, ఒకటి ఉంది. అవి రెండు పట్టుకోండి. చాలు. అబ్బాయి వచ్చేసి ఒక్కరి తర్వాత ఒకళ్ళు బుజ్జి, ఒకరి తర్వాత ఒకళ్ళు.
జరగండి వెనక్కి.
నాన్న కొద్దిగా పెట్టి వెనక్కి పట్టుకో, పెట్టి వెనక్కి పట్టుకోమను. రా బుజ్జి, నువ్వు వచ్చే పక్క వచ్చి తీసుకో. చేయండి చేయండి. ఓకే
తీసుకోండి. ఎల్లమ్మా, ఎల్లు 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 ఎల్లు.
ఓకే ఓకే, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
తీసుకున్న వాళ్ళు వెనక రండి.
కొద్దిగా వెనక్కు సార్, సార్ మీరు సార్ బాక్స్ వెనక్కి పెట్టండి. తినండి,
ఓకే, అందరూ పక్కకు వస్తే లైన్లో నిలబడితే అతులు ఇక్కడ ఉంటారు.
కొద్దిగా వెనక్కి ఉండండి సార్.
ఓకే, అందరూ పక్క వెళ్ళాలి, ఉండాలి.
సార్ జరగండి, జరగండి అమ్మా.
అమ్మా మేడం గారు మీరు రండి, మీరు ఇటు రండి, ఇక్కడ నిలబడండి, ఇటు రండి. మీరు కొంచెం
అన్నా అన్నా
Leader school leader
అన్నా, చెప్పండి, తొందర చెప్పండి, ప్రోగ్రాంలో ఉన్నా చెప్పండి.
మా మా అట్రామ్మా పక్కరా, కొంచెం వెనక్కి రా, జెండాకి
బుజ్జి అట్లేమ్మా, అట్లా.
అమ్మా stand
అడ్డం ఉండదు.
తర్వాత మాట్లాడదానండి.
attention, stand attention. అమ్మా వందే మాతరం మేడం ఇటు రమ్మనమ్మా, వందే మాతరం మేడం ఇటు రమ్మను. వందే మాతరం.
మనం సైడ్ నుంచున్నాము, పిల్లలు కనపడతారు.
ఏ సైడ్ నుంచి పిల్లలు ఎవరు కనపడాలి?
జాతీయ గేయం వందే మాతరం బిగిన్.
Stand ease attention, stand ease attention. రాష్ట్రగేయం మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ.
ప్రభుత్వం వెళ్తూ ఉంది. కానీ కొంతమంది ఓర్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు మనం చేయగలిగింది కూడా ఏం లేదు. మనం ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చామో దానిలో మన ఆంధ్రప్రదేశ్ అగ్రభాగాన ఉంటుంది మిగతా రాష్ట్రాల కన్నా అని చెప్పి కూడా మీకు స్పష్టంగా కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గురజాల నియోజకవర్గంలో కూడా 19-24 మధ్య జరిగిన అరాచకాలను కూడా అన్నీ వెలికితీసి సామాన్య ప్రజల ముంగిట ప్రజాస్వామ్యాన్ని ఉంచాలి, ఇదే మన కర్తవ్యం, అభివృద్ధిలో ముందుకెళ్ళాలి, అరాచకాలను పక్కన పెట్టాలని చెప్పి కూడా గతంలో మనకు పిలుపునియడం జరిగింది. ఈ సంవత్సరం 2 ఏళ్ల కాలంలో గురజాల నియోజకవర్గం ప్రశాంతంగా కూడా ఉండటానికి కారణం మన ప్రభుత్వ విధానాలు, మనకు ఒక దూరదృష్టితోని మనం అభివృద్ధి వైపు వెళ్తున్నాం తప్పితే వాళ్ళు చేసిన అరాచకాలను మనం ఎక్కడ చేయట్లేదని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, రెవెన్యూ పరంగా మరి సామాన్య ప్రజలు వచ్చిన ప్రతి పనిని కూడా పరిష్కరించేదానికి తహసీల్దార్ గారు మిగతా సిబ్బంది అందరూ కూడా ప్రయత్నిస్తున్నారు. ఇంకా ప్రతి సమస్యను కూడా మరి ఎక్కువసార్లు ఆఫీసుల చుట్టూ తిరగకుండా పరిష్కరించే దిశగా కూడా అధికారులందరూ కూడా పనిచేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారం, జై హింద్.